రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ, వారి కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క విషయాన్ని స్పష్టంగా మీరు తెలుసుకోండి. నేను ప్రతి ఒక్క సోమవారము కూడా నాకు వచ్చిన అంటే దివ్యాంగుల సమస్యలపై, వారి వ్యక్తిగత సమస్యలపై నాకు వచ్చిన లెటర్లని మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాను. ప్రతి సోమవారం తెలియజేయాలి. ఈరోజు ఈ వారం నాకు కొద్దిగా పని ఎక్కువగా ఉండడం వలన లేట్ అయింది. కాబట్టి నాకు ఈ వారం వచ్చిన సుమారు 6 లెటర్లు వచ్చాయి. అలాగే విజయనగరం నుంచి లోకల్ నుంచి డైరెక్టర్గా నాకు అప్లికేషన్లు రావడం జరిగింది. అయితే ఇది ఫస్ట్ లెటరు, ఇంకా చాలా పెద్ద లెటరు. డి రామ్మోహన్ రావు తాడేపల్లి గూడెం నుంచి పంపారు. అట్లాగే మధ్యాహ్నపు లక్ష్మణరావు తూర్పుగోదావరి జిల్లా నుండి పంపడం జరిగింది. అట్లాగే మంచి ప్రసాద్ బాబు తూర్పుగోదావరి జిల్లా నుంచి కొవ్వూరు నుంచి పంపారు. వి నారాయణ సత్యసాయి జిల్లా నుంచి పంపడం జరిగింది. ప్రభాకర్ నాయుడు శ్రీకాళహస్తి తిరుపతి నుంచి పంపడం జరిగింది. అట్లాగే ఎం సుబ్బారెడ్డి డిస్ట్రిక్ట్ అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి పంపడం జరిగింది. అట్లాగే విజయనగరం నుంచి డైరెక్టర్గా మన ఆఫీస్కి వచ్చి ఇచ్చేవాళ్ళు కూడా ఒక 6 దాకా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు సుమారు ఒక 20 లెటర్లు అనేవి నాకు మన పీడబ్ల్యూడి ఫెడరేషన్ విజయనగరం రీజనల్ ఆఫీస్కి కావడం జరిగాయి. అయితే నేను అందరూ కూడా మన దివ్యాంగులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నాను. పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగులకి స్పష్టంగా నేను తెలియజేసేది ఏంటంటే, నన్ను మీరు ఆశ్రయిస్తే మంచిదే. మీరే మీ కుటుంబ సభ్యుల ద్వారా లేకపోతే మీ యొక్క రాజకీయ నాయకుల ద్వారా మీరు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పెన్షన్కి మొట్టమొదటిగా మెడికల్ బోర్డు చే సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం. రేపు అక్టోబర్లో ఈ పెన్షన్లకి అప్లికేషన్ తీసుకోవడానికి సాఫ్ట్వేర్ రెడీ చేస్తున్నారు గవర్నమెంట్ వారు. అయితే దీనికి అప్లై చేయడానికి కావలసిన ముందస్తు ప్రణాళిక నిమిత్తం ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో DM&HO అంటే మెడికల్ పెన్షన్ నిమిత్తం ఒక సెక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో సూపరింటెండెంట్ వారికి మీరు లెటర్ రాసుకోవడం ద్వారా ఈ యొక్క మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ అనేది పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగులకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మీరు పూర్తి స్థాయి వైకల్యం గల వ్యక్తులైతే మీ సదరం సర్టిఫికేట్లో 80% దాటి ఉంటే ఓన్లీ కాలు ప్రాబ్లము, శారీరక ప్రాబ్లం ఉన్నవారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. బ్లైండ్ వాళ్ళకి అంటే అంధులకు, డెఫ్ అండ్ డమ్ అంటే ఈరింగ్ ఇన్ఫెక్ట్ బదిరులకు ఇది వర్తించదు. కేవలము ఆ శారీరక వైకల్యం ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. లోకోమోటో డిజేబిలిటీస్ వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. కాబట్టి మీరు నన్ను ఆశ్రయించి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్నది స్పష్టంగా నా ద్వారా తెలుసుకోవాలంటే మీరు PWD federation Vizianagaram regional ఆఫీస్కి మీ యొక్క లెటర్లు పంపించవచ్చు. 2 ఆధార్ కార్డులు, 2 సదరం సర్టిఫికేట్లు, 2 రేషన్ కార్డులు, అట్లాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, 2 కార్డ్ సైజ్ ఫోటోలు 2 సెట్లుగా తయారు చేసి పోస్ట్ ద్వారా మాత్రమే మీరు పంపిస్తే నేను దాన్ని వెరిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు ఎలిజిబుల్ అయితే మీకే ఫోన్ చేసి మీరు ఎలిజిబుల్ ఏనమ్మా, మీరు మీ యొక్క ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి సూపరింటెండెంట్ వారికి నేను చెప్పినట్లుగా లెటర్ రాసి అక్కడ మీరు ఈ యొక్క మెడికల్ పెన్షన్కి సంబంధించిన, అంటే 15,000 రూపాయలు పెన్షన్కి సంబంధించిన సర్టిఫికేట్ అనేది పూర్తి స్థాయి వైకల్యానికి గురైన వ్యక్తులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ మీరు అప్లై చేసుకుంటే వారం 10 రోజుల్లో మీకు డిస్ట్రిక్ట్ ఆ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ వారు ఫోన్ చేసి మీకు ఆ యొక్క మెడికల్ సర్టిఫికేటు ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ పట్టుకొని మీ సచివాలయంలో ఉన్న ఏఎన్ఎంకి దాన్ని చూపిస్తే వారు పెన్షన్కి అప్లై చేయడానికి కావలసిన అప్లికేషన్ ఫార్మ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఫార్మ్ కూడా మీరు ఫిలప్ చేసి వారి డైరెక్ట్గా సచివాలయం ఏఎన్ఎం ద్వారా డిస్ట్రిక్ట్ అంటే DM&HO ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడికి తిరగన అవసరం లేదు. ఒక మెడికల్ సర్టిఫికేట్ నిమిత్తం మాత్రమే మీరు తిరగాలి. అయితే ఇది నేను స్పష్టంగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు చేసుకోగలిగే పరిస్థితి ఉంటే మీరు చేసుకోండి. ఎందుకంటే ప్రతి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా మెడికల్ పెన్షన్ స్కీమ్ గురించి సర్టిఫికేట్లు జారీ చేయడం జరుగుతుంది. వాస్తవం, ఎవరు కూడా ఏ విధమైన అభ్యంతరం పడవసరం లేదు, ఎవరికి కూడా ఏ విధమైన డబ్బులు కట్టవలసిన అవసరం లేదు. అయితే మనము నాకు పోస్ట్ ద్వారా పంపిస్తే మీరు ఎలిజిబిలిటీ అవుతారా లేదా అనే క్రైటీరియాని మాత్రమే చెప్పడానికి నేను ఉంటాను. అయితే మీరు ఒకవేళ నాకు వచ్చిన లెటర్లను బట్టి 10-15 మంది ఒక జిల్లాకి సుమారు 10 కానీ 15 కానీ వస్తే వారి నిమిత్తం అక్కడ జిల్లా హాస్పిటల్లో మా మాట వినట్లేదండి, మాకు సర్టిఫికేట్లు ఇవ్వడానికి ఇష్టపడట్లేదండి, మీ నుంచి ఆ యొక్క వైఖరి నాకు దగ్గరికి వస్తే నేనే ఆ యొక్క హాస్పిటల్ దగ్గరికి వచ్చి మీ యొక్క మీరు పంపించిన లెటర్ల ద్వారా మీ యొక్క ఏదైతే మీ డేటా ఉందో ఆ డేటాను అంతటినీ పట్టుకొని ఒక ఫైల్ చేసుకొని ఏ జిల్లాకు సంబంధించిన ఫైలు ఆ జిల్లాకు చేసుకొని మీ యొక్క హాస్పిటల్కి వచ్చి ఆ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరుగుతుంది. అయితే నాకు మీరు పూర్తి స్థాయిలో మీ యొక్క డేటాను పంపించడానికి మనస్ఫూర్తిగా ఇష్టపడితే అది జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా మీ యొక్క ఎన్టీఆర్ భరోసా మెడికల్ పెన్షన్ కోసం 15,000 పెన్షన్ కోసం మెడికల్ సర్టిఫికేట్లు మీ యొక్క సంబంధిత ప్రభుత్వ హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇవ్వలే పక్షంలో మీ యొక్క ఆ డేటాను నేను ఏదైతే చెప్పానో ఆ క్రైటీరియా ప్రకారంగా మీ యొక్క ఆధార్ కార్డులను, రేషన్ కార్డులను, చదరన్ సర్టిఫికేట్లను, మీ ఫోటోలను నాకు పోస్ట్ ద్వారా పంపిస్తే నేను మీకు సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎలిజిబుల్ అయితే నేను రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వారం రోజుల్లో నేను గుంటూరుకి రావాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు గుంటూరుకి వచ్చే ప్రయత్నము చేసేటప్పుడు మీరు అందరూ కూడా నాకు సహకరించండి, సహాయం చేయండి. మీ యొక్క సపోర్టు నాకు ఉంటేనే నేను ధైర్యంగా మన యొక్క దివ్యాంగుల కోసం పనిచేయడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క ఏదైనా మీకు సర్టిఫికేట్ ఇవ్వకపోవడానికి ఏదైనా లోపం ఉంటే దాని వలన ఎలాంటి లోపం ఉందో దాన్ని కూడా పరిశీలనకు తీసుకుంటాను. రాబోయే వీడియోలో ఎవరు ఎలిజిబుల్ కారు అనే విషయాన్ని కూడా, అంటే ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారంగా వీరు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్తారు. నిజంగా మంచానికి పడి ఉన్న దివ్యాంగులు చాలా రకాలు ఉన్నాయి. ఆ రకాలన్నింటిని తీసుకుని వెళ్తే మీరు ఎలిజిబుల్ కాదు, నిజంగా మంచానికి పడి మంచం మీద ఉన్న వాళ్ళని ఎలిజిబుల్ కాదనేసి డాక్టర్లు తిరస్కరించే అవకాశం కూడా ఉంది. అలాంటి వారు మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేట్లు కొంతమందికి వచ్చి ఉన్నాయి. సిపి సెబ్రల్ పాలసీ సర్టిఫికేట్లు కొందరికి వచ్చి ఉన్నాయి. కాబట్టి వీరు not eligible అనేసి మెడికల్ పెన్స్ అనేసి చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నాకు వ్యక్తిగతంగా మీ యొక్క వివరాలతో కూడిన లెటర్ని పంపిస్తే నేను మీ తరపు నుంచి ప్రభుత్వానికి బాధ్యత వహించి తెలియజేయడానికి ముందుకెళ్తాను. కాబట్టి మీరు అందరూ ఈ విషయాన్ని గమనించాలనేసి హృదయపూర్వకంగా కోరుతున్నాను.